అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు నేను లక్ష్మీదేవి మంగళహారతి పాట పాడబోతున్నాను. ఆ లక్ష్మీదేవి తల్లిని భక్తితో, ప్రేమతో మా ఇంటికి రామ్మ, నీకు సేవలు చేసుకునే భాగ్యం మాకు ఇవ్వమ్మా అని పాడే హారతి పాట అండి. మరి మనం ఇంత భక్తితో మనం హారతి పాట పాడితే ఆ అమ్మ మనల్ని కరుణించకుండా ఉంటుందా చెప్పండి? ఆ అమ్మ తప్పకుండా కరుణిస్తుంది. అలాగే ఈ పాటను వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా పాడండి, చాలా బాగుంటుంది. మరి ఈ హారతి పాట ఫుల్గా విని నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోరు కదా. లక్ష్మీ
రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. రావమ్మ మా ఇంటికి నువ్వు లలితముగా వేడుకుందు. రావమ్మ మా ఇంటికి నువ్వు లలితముగా వేడుకుందు. ఎప్పటికీ మా ఇంట్లో ఉండు, తప్పక నీకు పూజలు చేదు. లక్ష్మి రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.
కుందనంపు
గద్దె పైన అందముతో నీకే ఎంతో, కుందనంపు గద్దె పైన అందనము నీకే నింపు. ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీ పూజలు చేతు. లక్ష్మి రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.
సంపంగి
తైలము తెచ్చి ఒప్పంగా
శిరసును వంచి,
సంపంగా తైలము తెచ్చి ఒంపుగా
శిరసును వంచి,
మెత్తని కస్తూరి నీకు పేర్లు పెట్టేము తల్లి. లక్ష్మి రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.
పచ్చి పసుపు పూసేమమ్మ, ఛాయా కుంకుమ పెట్టేదమ్మా. పచ్చి పసుపు పూసేదమ్మా, ఛాయా కుంకుమ పెట్టేదమ్మా. మంచి గంధము నిమిరేదమ్మా, మల్లె మొగ్గలు మూచేదమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి.
ఎరుపైన బజలాపు కొమ్మలు, తెలుపైన
వజ్రాలు
దాపిన, ఎరుపైన
వజ్రాలు కొమ్మలు, తెలుపైన వజ్రాలు దాపిన,
అడుగుండుగా చిలకలు మిరియగా,
ఆభరణాలు అలంకరించగా, రావమ్మ మా ఇంటికి.
లక్ష్మీ శ్రీరాజపుత్రి
వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.